విశాఖ వేదికగా జరిగిన సిఐఐ భాగస్వామ్య సదస్సు చరిత్రను తిరగరాసిందని ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రకటించారు రెండు రోజుల్లో పదమూడు లక్షల ఇరవై ఐదు వేల కోట్ల విలువైన ఆరు వందల పదమూడు ఒప్పందాలు కుదిరాయని ముందు రోజు కూడా కలిపితే పదహారు లక్షల కోట్ల విలువైన పెట్టుబడులు వచ్చాయని వెల్లడించారు పర్యాటక రంగం అత్యధిక పెట్టుబడులు ఆకర్షించింది విశాఖ వేదికగా నిర్వహించిన సిఐఐ భాగస్వామ్య సదస్సులో రెండో రోజు పెట్టుబడులు వెల్లువెత్తాయి చంద్రబాబు సమక్షంలోనే నలభై ఎనిమిది వేల నాలుగు వందల ముప్పై కోట్ల పెట్టుబడులకు సంబంధించి నలభై ఎనిమిది ఎంఓయూలు కుదిరాయి అమరావతి క్వాంటం వ్యాలీకి సంబంధించి పంతొమ్మిది వందల ఎనభై కోట్లతో ఒప్పందం కుదిరింది ఎయిర్పోర్ట్స్ అథారిటీ హెటిరో డ్రగ్స్ భారత్ డైనమిక్స్ జెకే ఏరోస్పేస్ అదానీ విల్మర్ సీడాక్ పాస్కల్ ఎన్ఎస్టిఎల్ క్వాంటం కంప్యూటింగ్ స్టిమ్యులేటింగ్ సెంటర్ ఒప్పందాలు చేసుకున్నాయి ఇందులో శ్రీ రెండు వేల మూడు వందల ఇరవై కోట్ల పెట్టుబడులకు ఒప్పందాలు జరిగాయి విశాఖ సదస్సు నుంచే సిటీలో ఇంజనీరింగ్ ఫుడ్ ప్రాసెసింగ్ ఫార్మా రంగాలకు చెందిన ఐదు యూనిట్లను సీఎం వర్చువల్ గా ప్రారంభించారు సిటీ సమీపంలో ఓ ఎయిర్ స్ట్రిప్ నిర్మించే యోచనలో ఉన్నామని సీఎం వెల్లడించారు as on today more than 31450 crores generating 110000 jobs directly or indirectly both put together these 3 city 240 units are there ask everybody to go for expansion or bring one more industry here that land is available another 4500 today i am fixing target for him 50 countries 500 రేమండ్ గ్రూప్ రాష్ట్రంలో పన్నెండు వందల ఒక్క కోట్ల రూపాయల పెట్టుబడితో ఏర్పాటు చేసే మూడు ప్రాజెక్టులకు సీఎం గా శంకుస్థాపన చేశారు సిల్వర్ స్పార్క్ ఎపారెల్ పార్క్ జేకే మైనీ గ్లోబల్ ఏరోస్పేస్ లిమిటెడ్ జేకే మైనీ గ్లోబల్ ప్రెసిస్టెంట్ లిమిటెడ్ యూనిట్లకు సీఎం శంకుస్థాపనలు చేశారు Raymond's group, they are starting three projects. The first project, including an apparel manufacturing park in Raptadu, for an investment of 497.67 crores. The employment that will be created is 1575 jobs. The second product is an auto component manufacturing plant in Gudupalli, in Anantapur district, for an investment of 441 crores, creating 4096 jobs. Third project is an aerospace component manufacturing plant worth about 262 crores capable of creating 900 jobs in Tekulodu in anantpur district all put together 1202 crores 6500 jobs by 27 they are going to complete all three projects your time is only 2 years i am confident with your reputation you are going to complete it సెంటర్ ఫర్ ఎనర్జీ సైబర్ రెజీలియన్స్ కేంద్రం ఏర్పాటుకు ముఖ్యమంత్రి చంద్రబాబు సమక్షంలో వరల్డ్ ఎకనామిక్ ఫోరం ఏపీ ప్రభుత్వం ఎంఓయూ కుదుర్చుకున్నాయి తక్కువ విద్యుత్ ఖర్చుతో సుస్థిరాభివృద్ధి సాధించేలా వినూత్న ఆవిష్కరణలతో రావాలని సీఎం చంద్రబాబు డబ్ల్యూఈఎఫ్ కి సూచించారు is going to produce from andhra pradesh we are having very ambitious plan also this is swarna andhra pradesh vision 2047 how to provide sustainable development that to cost effective energy now recent times because of green energy revolution andhra pradesh so many companies are coming to set up data centers at that time it was unit 14 rupees fifteen rupees. Now it has come two rupees thirty paisa by using technology, how to reduce the cost of energy as such, and at the same time how to use AI in a big way. What are all you are having ideas or somebody has done globally? That also you have to bring immediately and then we'll work together. World the best model. We have to create renewable energy and also innovative best practices for sustainability, for meeting our demands. ప్రముఖ సంస్థల ప్రతినిధులతో సీఎం వరుసపెట్టి సమావేశాలు నిర్వహించారు ఏపీ తీర ప్రాంత పర్యాటకాన్ని అంతర్జాతీయ స్థాయికి తీసుకెళ్లేందుకు కలిసి రావాలని కోర్డెలియా క్రూయిజెస్ ప్రతినిధులను కోరారు క్రూయిస్ టర్మినల్ సౌకర్యాలు బీచ్ టూరిజం వాటర్ అడ్వెంచర్ స్పోర్ట్స్ అభివృద్ధికి కోర్జలియా క్రూయిజెస్ ఆసక్తి కనబరిచింది ఇఫ్కో చైర్మన్ దిలీప్ ననుభాయ్ సంఘానితో గ్రీన్ అమోనియా హైడ్రోజన్ ఆధారిత ఫెర్టిలైజర్ ప్లాంట్ల ఏర్పాటు రైతులకు ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం అందించే విషయాలపై సీఎం చర్చించారు క్లాస్ ార్ట్స్ నిర్మాణానికి అట్మాస్పియర్ కోర్ సంస్థ ముందుకు రాగా ఆ సంస్థ తిరుపతి విశాఖ అమరావతిలో కోర్ చేపట్టిన ప్రాజెక్టుల పురోగతిపై సీఎం ఆరా తీశారు కాకినాడ మూలపేటలో నాఫ్తా క్రాకర్ కాంప్లెక్స్ పాలిమర్స్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఏర్పాటుకు సహకరించాలని ఎల్జీకెమ్ చీఫ్ సస్టైనబిలిటీ స్ట్రాటజీ ఆఫీసర్ యుంజేకోను చంద్రబాబు కోరారు జేఎస్డబ్ల్యూతో కలిసి ఎల్జీకెం ఏర్పాటు చేయదలిచిన క్యాథోడ్ మెటీరియల్ తయారీ యూనిట్ కు పూర్తి సహకారం అందిస్తామని సీఎం భరోసా ఇచ్చారు తరహాలో రాష్ట్రంలో ఏఐ యూనివర్సిటీ ఏర్పాటు భాగస్వామ్యం కావాలని యుంజోకోను సీఎం కోరారు ముప్పైవ సిఐఐ భాగస్వామ్య సదస్సు వాలిడిటరీ సెషన్లో చంద్రబాబు ప్రసంగించారు దేశానికి ప్రధాని మోదీ లాంటి బలమైన నాయకత్వం ఉందని కేంద్రంలో రాష్ట్రంలో సుస్థిర ప్రభుత్వాలు ఉన్నాయని పేర్కొన్నారు వచ్చే ఏడాది పెట్టుబడుల సదస్సుకు కుటుంబ సమేతంగా రావాలంటూ పారిశ్రామికవేత్తలు పెట్టుబడిదారులకు సీఎం ఆహ్వానం పలికారు సదస్సుకు హాజరైన అతిథులకు జ్ఞాపికలు అందజేశారు